రాజన్న సిరిసిల్ల జిల్లా మొబైల్ ఫోన్ పోయిన, చోరికి గురైన WWWCARGOVIN CI application సద్వినియోగం చేసుకోవాలి. జిల్లా పరిధిలో పోగొట్టుకున్న, చోరికి గురైన 65 మొబైల్ ఫోన్లను సుమారు 60 లక్షల రూపాయల విలువగల బాధితులకు అందజేత. జిల్లాలో ఇప్పటివరకు 2183 ఫోన్లను గుర్తించి బాధితులకి అందజేయడం జరిగింది. జిల్లాలో మొబైల్ ఫోన్ల రికవరీ శాతం 83%. జిల్లా ఎస్పీ మహేష్ బీగితే. జిల్లా పోలీస్ కార్యాలయంలో సెల్ ఫోన్ రికవరీ మేళా ఏర్పాటు చేసి జిల్లాలో గత కొన్ని రోజుల నుండి పోయిన, చోరీకి గురైన సుమారు 60 లక్షల రూపాయలు విలువగల 65 ఫోన్ల ఆచూకీ మన రాష్ట్రంలోనే కాకుండా పొరుగు రాష్ట్రాలలోని వివిధ ప్రాంతాల నుండి రికవరీ చేసి జిల్లా ఎస్పీ గారి చేతుల మీదుగా ఈరోజు సంబంధిత మొబైల్ ఫోన్ల యజమానులకి అందజేయడం జరిగింది.